ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మెంటర్షిప్ ప్రోగ్రామ్ 2024ని లాంచ్ చేయడం జరిగిందండి. ఈ మెంటర్షిప్ ప్రోగ్రాంలో మనం గ్రూప్ 1కి, గ్రూప్ 2కి, ఈఓ సిడిపిఓకి సంబంధించినటువంటి డైలీ షెడ్యూల్స్ని ఇస్తాం. అలాగే మెటీరియల్స్ని, అప్డేటెడ్ మెటీరియల్స్ని ప్రొవైడ్ చేస్తాం. మన దగ్గర ఉన్నటువంటి బుక్స్ అనేవి ఎవ్రీ ఇయర్, సింపుల్గా చెప్పాలి అని అంటే ఫినాన్షియల్ ఇయర్లో మొత్తం మారిపోతూ ఉంటాయి. ఎకానమీ కానీ పాలిటీ అయితే రెగ్యులర్గా మారుతూ ఉంటుంది. సో ఇలాంటి అప్డేటెడ్ మెటీరియల్ని మనం మీకు చాప్టర్ వైజ్గా అందించడం జరుగుతుంది. ఎవరైతే కోర్సులో జాయిన్ అవుతారో వారికి త్రూ వాట్సాప్ కూడా ఈ మెటీరియల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు రెండు విధాలుగా ఈ మెటీరియల్ని పొందొచ్చు, యాప్ ద్వారా అలాగే వాట్సాప్ ద్వారా. వాట్సాప్ ద్వారా తీసుకుంటే ఏమవుతుంది అంటే మీరు ప్రింట్ తీసుకొని చదువుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. ఇక చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయండి, డైలీ షెడ్యూల్స్ మీద చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది కూడా అందించడం జరుగుతూ ఉంది. సో ఇలా మనం ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ని తీసుకొచ్చినాం. ఈ కోర్సెస్ గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఈఓసిడిపిఓకి సంబంధించిన కోర్సెస్ మీకు యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. యాప్ ద్వారా ఈ కోర్సెస్ని మీరు పొందవచ్చు. సో దీనికోసం యాప్ నుంచి రిజిస్టర్ అవ్వండి. ఇక ఇగో అర్జెంటీనాకి సంబంధించినటువంటి లిథియం బ్లాక్స్ అని అంటున్నాం. ఇగో ఈ లిథియం బ్లాక్స్ని భారత్ కొనుగోలు చేసింది. ఎన్ని కొనుగోలు చేసింది, దీనికి సంబంధించి ఎవరు కొనుగోలు చేశారు భారత్ నుంచి అనేటువంటి అంశాలను మనం ఇక్కడ నేర్చుకుంటాం. భారత్ కొనుగోలు అని అంటున్నాం. సో ఈ కొనుగోలు ఏంటి, దీనికి సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా మనం మాట్లాడదాం. Okay right. ఇటీవల భారత్ ఏ దేశంలో లిథియం బ్లాక్స్ని కొనుగోలు చేసింది అని ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతాడు రా. అలా అడిగితే మనం చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఇగో ఈ అర్జెంటీనా అనేటువంటి దేశంలో భారతదేశం లిథియం బ్లాక్స్ని కొనుగోలు చేసింది అని చెప్తే సరిపోతుంది. ఇలా క్వశ్చన్ అడిగి ఇలా ఆన్సర్ చేస్తే 1 మార్క్ వస్తుంది. సో మరి ఈ లిథియం బ్లాక్స్ని కొనుగోలు చేసేందుకు సంబంధించి భారతదేశం నుంచి ఎవరు ఈ లిథియం బ్లాక్స్ని కొనుగోలు చేయడం జరిగింది? ఇప్పుడు భారతదేశం అంటే దేశం వెళ్ళి నేరుగా కొనుగోలు చేయదు కదా. భారతదేశం నుంచి ఇటీవల అర్జెంటీనాలో 5 లిథియం బ్లాక్స్ని కొనుగోలు చేసింది, ఈ ఒప్పందంపై సంతకం చేసింది ఎవరు అని అంటారు. అలా అడిగితే మనం చెప్పాల్సింది ఏంటి అని అంటే ఖనిజ్ బిదేశ్ ఇండియా లిమిటెడ్ రా. ఇగో ఈ ఒప్పందంపై సంతకం చేసింది ఎవరు అని అంటే ఖనిజ్ బిదేశ్ ఇండియా లిమిటెడ్ అని అంటున్నాం. ఇగో ఖనిజ్ బిదేశ్ ఇండియా లిమిటెడ్ అనేటువంటిది ఈ ఒప్పందంపై, అంటే ఏ ఒప్పందం, ఇగో అర్జెంటీనాలో లిథియం బ్లాక్స్కి సంబంధించినటువంటి కొనుగోలుపై ఒప్పందంపై సంతకం చేయడం జరిగింది. ఇలా ఒప్పందంపై సంతకం చేసింది ఎవరు అని అంటే మనం చెప్పాల్సినది ఖనిజ్ బిదేశ్.
ఇండియా లిమిటెడ్ అని మనం చెప్పాల్సి ఉంటుంది. సో ఇలా మరి అర్జెంటీనాకి సంబంధించినటువంటి ఎవరితో ఈ ఒప్పందానికి సంబంధించి సంతకం చేయడం జరిగింది అని అంటారా. సో దానికి సంబంధించి కామ్ ఎన్ ఎవరితో అని అంటున్నాం? కామ్ ఎన్తో. కామ్ ఎన్తో ఇగో ఈ ఒప్పందానికి సంబంధించి సంతకాలు అనేవి జరిగాయి అని గుర్తుంచుకోండి. ఏమంటున్నాం? ఒప్పందానికి సంబంధించిన సంతకాలు జరిగాయి. సో ఈ ఖనిజ్ బిదేశ్ ఇండియా లిమిటెడ్ అనేది ఇండియాకి సంబంధించింది, కామ్ ఎన్ అనేటువంటిది అర్జెంటీనాకి సంబంధించింది. సో ఈ ఇద్దరి మధ్యన ఈ ఒప్పందం ప్రకారం భారతదేశానికి 5 లిథియం గనులు అనేవి వస్తూ ఉన్నాయి అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రస్తుత కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అంశం. సో ఈ అంశానికి సంబంధించి మనల్ని క్వశ్చన్ అడిగితే ఈ బేసిక్ సమాచారం, ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు 1 మార్క్ ఇస్తుంది. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఖనిజ్ బిదేశ్ ఇండియా లిమిటెడ్ గురించి ఇంకొంత వివరణాత్మకంగా నేర్చుకోవాలి. అసలు ఖనిజ్ బిదేశ్ ఇండియా లిమిటెడ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవ్వడం జరిగింది, ఎందుకోసం స్టార్ట్ చేశారు అని అడుగుతారు. అంటే క్వశ్చన్ ఎట్లా వస్తుంది అని అంటే, ఇటీవల అర్జెంటీనా లిథియం బ్లాక్స్కి సంబంధించి భారతదేశం నుంచి ఖనిజ్ బిదేశ్ ఇండియా లిమిటెడ్ అనేది ఒప్పందంపై సంతకం చేసింది. దీనికి సంబంధించిన అంశాలను పరిగణించండి అని అంటారు. మీరు గ్రూప్ 1 ఎగ్జామ్ రాసిన, గ్రూప్ 2 ఎగ్జామ్ రాసిన ఇలాంటి టఫ్ క్వశ్చన్ ఇస్తారు. ఇస్తే దీనికి సింపుల్గా ఆన్సర్ చేయవచ్చు. బిదేశ్ ఇండియా లిమిటెడ్ అనేది భారతదేశంలో 2019 నుంచి దీనిని ప్రారంభించడం జరిగిందిరా. ఎప్పటి నుంచి అని అంటున్నాం? 2019లో దీనిని ప్రారంభించడం జరిగింది. దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి అని అంటే భారతదేశానికి సంబంధించి భారతదేశానికి కావాల్సినటువంటి వ్యూహాత్మకమైనటువంటి ఖనిజాలు లిథియం కానీ కోబాల్ట్ కానీ ఇగో ఇలాంటి వాటికి సంబంధించి ఇగో ఇది ఆ ఖనిజాలకి సంబంధించిన సేకరణ కోసం పనిచేస్తుంది అని అంటున్నాం. వేటికి సంబంధించినటువంటి సేకరణ కోసం అని అంటున్నాం? లిథియం, కోబాల్ట్, ఇగో ఇలాంటి వాటికి సంబంధించినటువంటి భూమిలో లభించేటువంటి అరుదైన ఖనిజాలకి సంబంధించి అత్యధిక డిమాండ్ ఉన్నటువంటి ఖనిజాలకి సంబంధించినటువంటి అంశాలలో ఇది కీలకంగా వ్యవహరించేందుకు భారతదేశానికి సంబంధించి ఇప్పుడు ఇది నిర్ణయాత్మకంగా ఉంది ఖనిజాల సేకరణకి సంబంధించి. అయితే ఇక్కడ మనం మాట్లాడుతున్న ఖనిజ్ బిదేశ్ ఇండియా లిమిటెడ్ వేటి వేటితో కలిసి జాయింట్ వెంచర్గా పనిచేస్తుంది అని అడుగుతారు. భారతదేశంలో ఈ ఖనిజ్ బిదేశ్ ఇండియా లిమిటెడ్ అనేది ఒక జాయింట్ వెంచర్గా పనిచేయడం జరుగుతూ ఉంది. వేటి వేటి విషయంలో ఇది జాయింట్ వెంచర్గా పనిచేస్తుంది అంటే నేను ఒక్కరిని వర్క్ చేయడం అనేది ఇండివిజువల్ అవుతుంది. నేను మీతో ఇద్దరు ముగ్గురితో కలిసి వర్క్ చేస్తే, ఒకరికంటే ఎక్కువ మందితో కలిసి వర్క్ చేస్తే అది జాయింట్ వెంచర్ అవుతుంది. ఇప్పుడు బిదేశ్ ఇండియా లిమిటెడ్ అనేది, ఖనిజ్ బిదేశ్ ఇండియా లిమిటెడ్ అనేది ఎవరితో జాయింట్ వెంచర్లో వర్క్ చేయడం జరుగుతూ ఉంది అని అంటారు. అలా అడిగితే మనం ప్రధానంగా మూడింటి పేర్లని గుర్తుంచుకోవాలి రా. ఒకటి ఏమంటున్నాము అని అంటే నాల్కో అని అంటున్నాం. నాల్కో, ఇగో నాల్కోతో ఇది జాయింట్ వెంచర్గా పనిచేయడం జరుగుతూ ఉంది. రెండోది ఏంటి అని అంటే HCLతో కూడా ఇది జాయింట్ వెంచర్ చేయడం జరుగుతూ ఉంది, HCL అని అంటున్నాం. నెక్స్ట్ మరొకటి ఏంటి అని అంటే MECL అని అంటున్నాం రా, MECL. So ఇలా ఈ మూడింటితో కూడా ఇది వర్క్ చేయడం జరుగుతూ ఉంది. నాల్కో అని అంటే నేషనల్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ రా. ఇక HCL అని అంటే కొంచెం ఇది డిఫరెంట్గా దీనికి హిందుస్థాన్ కంప్యూటర్ లిమిటెడ్ అని వచ్చింది, బట్ నాకు ఎందుకు అది సరికాదు అనిపించింది, ఇది ఒకసారి సరి చేసుకోండి. ఇక MECL అని అంటే ఏమిటి అని అంటే ఇది mineral exploration and consultancy limited రా. సో ఇలా ఈ మూడింటితో కలిసి జాయింట్ వెంచర్ నిర్వహిస్తున్నటువంటిది ఏమిటి అని ఎక్కడైనా అడిగితే మీరు చెప్పాల్సింది ఖనిజ్ బిదేశ్ ఇండియా లిమిటెడ్. ఇగో KABIL అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. ఇలా మీరు KABIL గురించి ఆన్సర్ చేయగలిగితే మీకు ఈ అర్జెంటీనా లిథియం బ్లాక్స్ భారత్ కొనుగోలుకి సంబంధించినటువంటి అంశం అనేది దాదాపుగా క్లియర్ అయినట్టుగా ఇక్కడ భావించబడుతుంది. ఇక్కడ నేను చెప్తున్నటువంటి అంశం ఇగో ఈ Khanij Bidesh India limited. Khanij Bidesh India limited ఇటీవల భారతదేశానికి సంబంధించినటువంటి లిథియం బ్లాక్స్ కొనుగోలులో ప్రధాన పాత్ర వహించింది. దీనికి సంబంధించిన సరైన అంశాలను గుర్తించండి అని స్టేట్మెంట్ లెవెల్లో క్వశ్చన్ ఇస్తే ఇది 2019లో ప్రారంభించడం జరిగింది. భారతదేశానికి అవసరమైనటువంటి భూమిలో లభించేటువంటి ఖనిజాల ప్రొక్యూర్మెంట్కి సంబంధించి కీలకంగా వ్యవహరిస్తుంది. ఇక ఈ భారత్కి సంబంధించినటువంటి ఈ బిదేశ్ ఇండియా లిమిటెడ్ ఏదైతే ఉందో ఇది మూడు సంస్థలతో ప్రధానమైనటువంటి దీనికి సంబంధించి ఇంకా ఏ విధంగా అడుగుతాడు అని అంటే అర్జెంటీనా నుంచి లిథియం బ్లాక్స్ని కొనుగోలు చేయడం వలన భారత్ కలిగేటువంటి లాభాలేంటి అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడానికి అవకాశాలు ఉంటాయి రా. సో ఇప్పుడు లిథియం కొనుగోళ్ల ప్రాముఖ్యత మీద క్వశ్చన్ అడుగుతాడు. ఏమని అంటున్నాం? లిథియం కొనుగోళ్ల ప్రాముఖ్యత ఏమిటి అని మిమ్మల్ని క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుందిరా. ఇలా క్వశ్చన్ అడిగితే మీరు దీనికి సంబంధించి ఏ విధంగా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు ఇటీవల భారత్ అర్జెంటీనా నుంచి లిథియం కొనుగోలు చేసింది, దీనికి సంబంధించినటువంటి ప్రాముఖ్యత ఏమిటి, ప్రాముఖ్యత అంశాలను పరిగణించండి అని స్టేట్మెంట్ లెవెల్లోనే క్వశ్చన్స్ అడుగుతారు. మీకు జరిగే ఏ ఎగ్జామ్ అయినా 99% క్వశ్చన్స్ స్టేట్మెంట్లో వస్తాయి, సింపుల్గా రావు, పై పైన చదవద్దు.
సో ఇలా క్వశ్చన్ అడిగితే ఇగో భారతదేశంలో లిథియం సరఫరాను ఇది బలోపేతం చేస్తుంది అని చెప్పాలిరా. ఏమంటున్నాం? లిథియం సరఫరా అనేది బలోపేతం అవుతుంది. లిథియం సరఫరా బలోపేతం అనేది అవుతుంది, బలోపేతం అని అంటున్నాం. సో ఇలా ఈ బలోపేతంకి ఇది ఉపయోగపడుతుంది అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఇక అలాగే రెండు దేశాలకి సంబంధించి ఇక్కడ భారత్ అలాగే అర్జెంటీనాకి సంబంధించినటువంటి లిథియంకి సంబంధించినటువంటి మైనింగ్ అభివృద్ధి అనేది జరుగుతుంది రా. ఇగో రెండు దేశాలకి సంబంధించినటువంటి మైనింగ్ అభివృద్ధి అండ్ సరఫరా, అభివృద్ధి సరఫరా అనేది జరుగుతుంది. సో ఇలా ఇగో ఈ అంశాన్ని కూడా మనం గుర్తించాల్సి ఉంటుంది. అలాగే మూడవ అంశం ఏంటి అని అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా కార్బన్ ఉద్గారాలను తగ్గించాలి అని అనుకుంటున్నారు. ఈ కార్బన్ ఉద్గారాలకి సంబంధించి 2070 కల్లా భారత్ జీరో ఉద్గారాలను చేరుకుంటుంది అని చెప్పేసి కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్కి సంబంధించి 26th సమావేశం గ్లాస్గోలో మోదీ గారు ప్రసంగించారు. మరి దీనికి సంబంధించి ఇప్పుడు భారత్ జీరో ఉద్గారాలను చేరుకోవాలి అని అంటే ఈ లిథియం ద్వారా ఏమవుతుంది అని అంటే ఈ జీరో ఉద్గారాలను చేరుకునేందుకు ఉపయోగపడుతుంది, ఉద్గారాల చేరువకు ఇది ఉపయోగపడుతుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ క్లియర్గా గుర్తించాల్సి ఉంటుంది ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇలా లిథియం ద్వారా ఏంటి అని అంటే బ్యాటరీస్ డెవలప్మెంట్కి ఇది బాగా ఉపయోగపడుతుంది. భారతదేశంలో ఎలక్ట్రిక్ వెహికల్స్కి సంబంధించి ఎలక్ట్రిక్ పరికరాలలో ఉపయోగించేటువంటి అవసరాలకి సంబంధించి లిథియం అనేది కొంత అవసరాలను తీరుస్తుంది అనేటువంటి అంశాన్ని ఇక్కడ గుర్తించడానికి అలాగే ఇది ప్రాముఖ్యత అంశంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ భారత్కి సంబంధించినటువంటి దిగుమతులు, లిథియం దిగుమతులు ఎక్కువగా ఏ దేశం నుంచి అవుతా ఉన్నాయి అని అంటే చైనా నుంచి అవుతా ఉన్నాయిరా. ఈ చైనా నుంచి భారతదేశానికి సంబంధించినటువంటి లిథియం నిల్వలు ఎంత ఇంపోర్ట్స్ జరుగుతూ ఉన్నవి అని అంటే 54% మనకి అవసరాలు తీర్చేందుకు చైనా నుంచి లిథియం అనేది భారతదేశానికి వస్తుందిరా. Then లేదు ఇంత పెద్దగా కాకుండా క్వశ్చన్ సింపుల్గా అడగడానికి కూడా అవకాశం ఉంటుంది. భారతదేశానికి సంబంధించిన లిథియం అవసరాలని చైనా ఎంత శాతం తీరుస్తూ ఉంది ప్రస్తుతం ఉన్నటువంటి స్టాటిస్టికల్ డేటా ప్రకారము అని అంటారు. భారతదేశానికి అవసరం ఉన్నటువంటి లిథియం అవసరాలను ఇగో 54% చైనా నుంచి వచ్చేటువంటి లిథియం దిగుమతుల ద్వారా భారత్ తీర్చుకుంటుంది అనేటువంటి అంశాన్ని మీరు చాలా క్లియర్గా గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఈ క్వశ్చన్ అనేది మీకు ఎన్విరాన్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉంటుంది, లేదా వాణిజ్యపరమైనటువంటి అంశాలలో అడగడానికి అవకాశం ఉంటుంది.
ఈ కామర్స్ కావచ్చు, కామర్స్ కావచ్చు, then లేదు అని అంటే రెన్యూవబుల్ ఎనర్జీ, ఎన్విరాన్మెంట్ రిలేటెడ్గా కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. అలా అడిగితే దీనికి సంబంధించి మనం ఆన్సర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక మొత్తం ప్రపంచానికి సంబంధించినటువంటి అవసరాలు, లిథియం అవసరాలు చైనా ఎంత తీరుస్తూ ఉంది అని అంటే ఇగో ప్రపంచ అవసరాల్లో లిథియంకి సంబంధించి చైనా తీరుస్తున్నటువంటిది 80% రా. ప్రపంచానికి సంబంధించి లిథియంలో లీడింగ్ దేశంగా ఏది ఉంది అని అంటే చైనా ఉంది. సో ఇప్పుడు ప్రపంచమంతా కూడా ఈవీ ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి బ్యాటరీస్ కానీ ఇతర అవసరాల కోసం బ్యాటరీస్ డిజైన్ చేయాలి, వాటిని తయారు చేయాలని అంటే చైనా మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో వీటిని తగ్గించడంలో ఇప్పుడు జరిగినటువంటి అగ్రిమెంట్ ప్రాముఖ్యత అనేది మనకి ఇంపార్టెంట్గా ఉపయోగపడుతుందిరా. ఇక నెక్స్ట్ ఇలా ఈ అన్నింటితో పాటు మరొక కీలకమైనటువంటి అంశం ఏంటి అని అంటే మినరల్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్కి ఇది మద్దతుగా నిలబడుతూ ఉందిరా. ఏమని అంటున్నాం? Mineral partnership agreement, mineral partnership అగ్రిమెంట్కి ఒప్పందానికి ఇది మద్దతునిస్తూ ఉంది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం మాట్లాడుతున్నటువంటి ఇగో ఈ మినరల్ పార్ట్నర్ అగ్రిమెంట్, పార్ట్నర్ అగ్రిమెంట్కి సంబంధించినటువంటి, సారీ రా, mineral security partnership agreement, mineral security రా. ఇగో ఇక్కడ సెక్యూరిటీ అని అంటున్నాం. ఇగో సెక్యూరిటీ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్కి సంబంధించినటువంటి అంశం గురించి నేను చాలా క్లియర్గా ఇప్పుడు ఈ క్లాస్లోనే చెప్తా. సో ఇలా దీనికి మద్దతు ఇస్తూ ఉంది అనేటువంటి అంశానికి సంబంధించి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు లిథియం కొనుగోళ్ల ప్రాముఖ్యత ఏమిటి అని ఎక్కడైనా క్వశ్చన్ వస్తే ఇది ముఖ్యంగా అర్జెంటీనా నుంచి భారత్ లిథియం కొనుగోలు చేసింది. దీనికి సంబంధించిన ప్రాముఖ్యత ఏమిటి అని అంటే లిథియం సరఫరాను బలోపేతం చేయడం, రెండు దేశాల మైనింగ్ అభివృద్ధి సరఫరాను బలోపేతం చేయడం, జీరో ఉద్గారాలని తగ్గించడం, చైనా ఏదైతే ఎక్కువగా లిథియం ఎగుమతులను చేస్తూ ఉందో దాన్ని తట్టుకుని ఆ లిథియం దిగుమతులను తగ్గించుకోవడం, అలాగే మినరల్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్కి సంబంధించి మద్దతును ఇవ్వడం కోసం ఇగో ఈ లిథియం కొనుగోళ్ల ప్రాముఖ్యత ఉన్నది భారత్కి అర్జెంటీనా మధ్యన అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. క్వశ్చన్స్ మ్యాక్సిమం ఇలా వస్తాయి, మీరు ఆన్సర్ చేయగలుగుతారు. Okay right. ఇక నెక్స్ట్ దీని తర్వాత మనం ఈ లిథియం గురించి కొంచెం క్లియర్గా మాట్లాడదాం రా. సో లిథియం అనేటువంటిది మనకి దీని పరమాణువు సంఖ్య ఎంతరా? లిథియంకి సంబంధించినటువంటి పరమాణువు సంఖ్య ఎంత సార్ అని అంటే ఇగో లిథియం పరమాణువు సంఖ్య 3 రా. ఓకేనా? ఎంత అని అంటున్నాం? ఇగో లిథియం పరమాణు సంఖ్య ఎంత అనంటే మనం మాట్లాడుతున్నటువంటిది లిథియం ప్రధానమైనటువంటి అంశం కాబట్టి దీని గురించి కొంత క్లియర్గా ఇన్ఫర్మేషన్ని నేర్చుకుని పెట్టుకుంటే మనకు లిథియం అనేది రెగ్యులర్గా వచ్చేటువంటి టాపిక్. ఒక రకంగా చెప్పాలనంటే ఏదో రకంగా దీనికి సంబంధించినటువంటి అంశాలు మనం రెగ్యులర్గా చదువుతూనే ఉంటాం. సో ఇలా లిథియం పరమాణు సంఖ్య ఎంత అనంటే 3 అని అంటున్నాం. ఈ లిథియంని ఎలా సూచిస్తారు సార్ ఈ పరమాణు సంఖ్యను అని అంటే మీకు తెలుసు కదా, Li అనేటువంటి అంశంతో దీన్ని సూచించడం జరుగుతూ ఉంది. ఇక లిథియంకి సంబంధించి దీన్ని క్షారలోహ మాదిరిగా లిథియం అనేది కూడా రియాక్టివ్ మండేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటుందిరా. ఏమని అంటున్నాం? క్షారలోహ మాదిరిగా దీని రియాక్షన్ ఎలా అంటే మండేటువంటి స్వభావమును లిథియం కలిగి ఉంటుందా అని ఎక్కడైనా క్వశ్చన్ అడిగారు అనుకోండి, ఉంటుంది అని చెప్పండి రా. సైన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ అంశాలు చాలా చాలా ఇంపార్టెంట్. మీరు చూడండి, ఒక అంశాన్ని అన్ని కోణాలలో మనం కవర్ చేస్తాను. సో ఇక ఈ లిథియానికి సంబంధించి ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి అంశాలుగా గుర్తుంచుకోవాల్సి ఉంటుందిరా. ఇగో పరమాణు సంఖ్య 3 అని అంటున్నాం, ఎల్ఐతో దీన్ని సూచిస్తాం, మండే స్వభావం కలిగినటువంటిదే లిథియం అని అంటున్నాం. ఇది ముఖ్యంగా ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్కి సంబంధించినటువంటి బ్యాటరీల విషయంలో చాలా క్లియర్గా ఇది కీ రోల్ని ప్లే చేయడం జరుగుతూ ఉంది. అదే లిథియంగా మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుందిరా. మరి ఈ లిథియంకి సంబంధించినటువంటి ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి రిజర్వ్స్ గురించి ఒకసారి మాట్లాడదాం. లిథియంకి సంబంధించి ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్. సో ఇప్పుడు లిథియంకి సంబంధించినటువంటి గ్లోబల్ స్థాయిలో ఇగో రిజర్వ్స్, ప్రపంచంలో రిజర్వ్స్ అనేవి ఎలా ఉన్నాయి, ప్రపంచంలో లిథియం నిల్వలు అని చెప్పేసి క్వశ్చన్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ పాయింట్స్. లిథియం నిల్వల మీద మిమ్మల్ని క్వశ్చన్ అడిగారు అనుకోండి, ఇప్పుడు మీరు ఆన్సర్ చేస్తారు చూడండి. ఇక ఈ ప్రపంచంలో లిథియం నిల్వలు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయి, ఏ దేశాలలో ఉన్నాయి సార్ అని అంటే దక్షిణ అమెరికాకి సంబంధించిన, ప్రపంచంలో దక్షిణ అమెరికాకి సంబంధించినటువంటి చిలీ, అర్జెంటీనా మరియు బొలీవియా ప్రాంతాలలో ఎక్కువగా లిథియం నిల్వలు అనేవి కనుగొనబడ్డాయి అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఇక వీటితో పాటు చైనాలో కూడా ఎక్కువగా లిథియం నిల్వలు అనేవి ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఎన్ని దేశాల పేర్లను ప్రధానంగా గుర్తుంచుకోవాలి? ఒకటి చిలీ అని అంటున్నాం. ఇక నెక్స్ట్ రెండోది ఏమంటున్నాం? ఒకటి చిలీ అని అంటున్నాం, రెండు బొలీవియా అని అంటున్నాం, బొలీవియా. నెక్స్ట్ థర్డ్ వచ్చి అర్జెంటీనా. ఇక వీటితో పాటు మరొక దేశం వచ్చి ఇగో చైనారా. చైనా అనేది ఆసియా కాంటినెంట్లో ఉంటాయి. ఈ మూడు దేశాలు కూడా మనకి దక్షిణ అమెరికాకి సంబంధించినటువంటి ఖండంలో కనబడతాయిరా.
ఈ నాలుగు దేశాలలో లిథియం నిల్వలు ప్రపంచ స్థాయిలో ఎక్కువగా ఉన్నాయని గుర్తించడం జరిగింది. ఓకేనా? సో అందుకు గాను ఈ మూడు దేశాలను లిథియం నిల్వలు ఎక్కువగా ఉన్నందుకు గాను వీటిని ఏమని పిలుస్తున్నారు సార్ అని అంటే లిథియం ట్రయాంగిల్ అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉందిరా. ఏమని అంటున్నాం? ఇగో లిథియం ట్రయాంగిల్ అనగా ఏమి అని అంటారు. ఇగో లిథియం ట్రయాంగిల్ అనేటువంటి అంశం అనగా ఏమిటి అని అడుగుతారు. ట్రయాంగిల్. సో ఇలా మిమ్మల్ని క్వశ్చన్ అడిగారనుకోండి, మీరు చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఏమిటి అని అంటే చిలీ, బొలీవియా, అర్జెంటీనాను లిథియం ట్రయాంగిల్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. ఎందుకు ఇలా పిలుస్తున్నారు సార్ అని అంటే ఇగో లిథియంకి సంబంధించినటువంటి 54% ప్రపంచంలో ఇప్పటి వరకు లభించినటువంటి లిథియం నిల్వలలో 54% నిల్వలు మనకి ఈ మూడు దేశాలలోనే కనిపిస్తూ ఉన్నాయి అనేటువంటి అంశాన్ని గుర్తించడం జరుగుతూ ఉంది. సో ఇలా ఈ మూడు దేశాలను ఏమని పిలుస్తారు అని అంటే లిథియం ట్రయాంగిల్ అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంది. ఓకే, సో ఇలా ఇగో ఈ అంశాన్ని గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. లిథియం ట్రయాంగిల్ మీద క్వశ్చన్ వస్తే మీరు చిలీ, బొలీవియా, అర్జెంటీనా అని చెప్పండి రా. సో దీనికి సంబంధించి ఇగో ఏ, బి, సి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ మూడింటిని కలిపితే ఏబిసి అని అంటారు కదా, ఏబిసి అనగా ఏమిటి అని అంటే లిథియం ట్రయాంగిల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మీకు ఏ ఫర్ యాపిల్ కాకుండా ఇక్కడ అర్జెంటీనా, బొలీవియా, చిలీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆన్సర్ అనేది ఈజీగా ఉంటుంది. ఓకే, సో ఇలా ఇగో ఈ అంశం అనేది very very important. Okay, so lithium triangle దేశాలు ఏమిటి అని అంటే ఒకటి చిలీ, రెండు బొలీవియా, మూడు అర్జెంటీనా అని అంటున్నాం. ఇక్కడ మొత్తం ప్రపంచంలో ఎన్ని నిల్వలు లభిస్తూ ఉన్నాయి అని అంటే 54% లిథియం నిల్వలు ఇక్కడే ఉన్నాయి అని ఆన్సర్ చేయాలి. ఓకే, సో ఇక నెక్స్ట్ దీనిని తర్వాత మనం దీనికి సంబంధించి మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అని అంటే దీనికి సంబంధించి మరొక ముఖ్యమైన అంశం భారత్కి సంబంధించినటువంటి లిథియం నిల్వల గురించి మాట్లాడినాం. ఇది ప్రపంచంగా ఉన్నటువంటి నిల్వలు. సో లిథియానికి సంబంధించినటువంటి అంశాలు ఎలా వచ్చినా ఇక్కడ మనం డిస్కస్ చేసిన అంశాలను గుర్తుంచుకోండి. లిథియం అనేది పరమాణు సంఖ్య 3, దీన్ని ఎల్ఐతో సూచించడం జరుగుతూ ఉంది. మండే స్వభావం కలిగినటువంటిది లిథియంకి ఉంది. ఇక ప్రపంచంలో లిథియం నిల్వలు ఎక్కువగా ఉన్నటువంటి దేశాలు చిలీ, బొలీవియా, అర్జెంటీనా, చైనా అని అంటున్నాం. ఇక్కడ లిథియం ట్రయాంగిల్ అనగా ఏమిటి అంటే చిలీ, బొలీవియా, అర్జెంటీనా అని గుర్తుంచుకోండి. ఈ దేశాలలో 54% లిథియం నిల్వలు ఉన్నాయని అంచనా వేయడం జరుగుతూ ఉంది.
రైట్. ఇక నెక్స్ట్ దీని తర్వాత భారతదేశానికి సంబంధించినటువంటి లిథియం నిల్వల గురించి మాట్లాడదాం రా. ఇక ఇటీవల భారతదేశంలో లిథియం నిల్వలు జమ్మూ కాశ్మీర్లో కనుగొనడం జరిగింది, ఉన్నాయి అని చెప్పేసి జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తించడం జరిగిందిరా. Geological survey of India lithium నిల్వలకి సంబంధించినటువంటి అంశాలని గుర్తించడం జరిగింది. భారత్ లిథియం నిల్వలు అని అంటున్నాం. ఇది కూడా మనం క్లియర్గా నేర్చుకుంటే మనకి క్వశ్చన్ ఎలా ఇచ్చినా ఆన్సర్స్ అనేవి గుర్తిస్తాం రా. భారత్ లిథియం నిల్వలకి సంబంధించి భారతదేశంలో లిథియం నిల్వలకి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడితే భారతదేశానికి సంబంధించి ఇటీవల లిథియం నిల్వల్ని ఎక్కడ గుర్తించడం జరిగింది అని అంటే జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనేది, జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనేది ఎక్కడ గుర్తించింది సార్ అని అంటే జమ్మూ కాశ్మీర్లో లిథియం నిల్వలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని గుర్తించడం జరిగిందిరా. ఎక్కడనంటున్నాం? జమ్మూ కాశ్మీర్లో లిథియం నిల్వలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని గుర్తించడం జరిగింది. అలాగే రాజస్థాన్కి సంబంధించినటువంటి సాంబార్ మరియు పచ్ప్రద్ అనేటువంటి ప్రాంతాలలో కూడా ఎక్కడ అని అంటున్నాం? రాజస్థాన్కి సంబంధించినటువంటి రాజస్థాన్లో సాంబార్, ఇక్కడ ఉప్పునీటి సరస్సు ఉంటుందిరా. సో ఈ ప్రాంతంలో కానీ అలాగే పచ్ప్రద్ అనేటువంటి పద్ర not Prad, పచ్పద్ర అనేటువంటి ప్రాంతాలలో లిథియం నిల్వలు ఉన్నాయి అనేటువంటి అంశంలో కూడా ఒక క్లారిటీ అనేది ఉందిరా. ఇక గుజరాత్కి సంబంధించి రాన్ ఆఫ్ కచ్లో ఎక్కడ అని అంటున్నాం? గుజరాత్కి సంబంధించి రాన్ ఆఫ్ కచ్ అని అంటున్నాం. కచ్ జిల్లాలో లిథియం నిల్వలు ఉన్నాయి అనేటువంటి అంశంలో జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనేది ఒక క్లారిటీని కలిగి ఉంది. భారతదేశంలో ఈ ప్రాంతాలలో ఎక్కువగా లిథియం నిల్వలు ఉన్నాయి అని చెప్పేసి జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇటీవల చేసినటువంటి సర్వేలలో ఇది వెల్లడించడం జరిగింది. మనకి కాశ్మీర్ విషయం మీ అందరికీ క్లారిటీ ఉంది. ఇంకొక అంశాన్ని గుర్తుంచుకోండి, రాజస్థాన్కి సంబంధించినటువంటి సాంబార్ అలాగే పచ్పద్ర, గుజరాత్కి సంబంధించినటువంటి కచ్ ప్రాంతాలలో లిథియం నిల్వలు ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా తెలవడం జరుగుతూ ఉందిరా. సో ఇలా ఈ అంశాలన్నీ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ భారతదేశానికి సంబంధించి. ఇటీవల లిథియం బ్లాక్స్ని అర్జెంటీనా నుంచి కొనుగోలు చేసినటువంటి భారతదేశంలో లిథియం నిల్వలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడ గుర్తించబడ్డాయి అని అంటారు. సో అలా అడిగితే జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో ఆల్రెడీ గుర్తించబడ్డాయి. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం రాజస్థాన్లోని సాంబార్, పచ్పద్రాలో అలాగే గుజరాత్లోని కచ్లో కూడా లిథియం నిల్వలను పొందే అవకాశం భారత్కి ఉంది అని చెప్పేసి మీరు చెప్పగలిగితే 1 మార్క్ వస్తుంది.
ఓకే, సో ఇది భారతదేశానికి సంబంధించినటువంటి అంశం రా. ఇలా దీన్ని గుర్తుంచుకోవాలి. మనం ఎలాగ ఇక్కడ జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అని అన్నాం కాబట్టి మిమ్మల్ని అందరినీ క్వశ్చన్ అడుగుతా ఉన్నా, జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనేది ఎప్పుడు స్థాపించబడింది, దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది అని నేను ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నా, మీరు ఆన్సర్ చేయండి రా. వెరీ సింపుల్ రా. ఇగో జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా గురించి ఎక్కడైనా క్వశ్చన్ వస్తే ఇది 1851లో ప్రారంభించబడింది అని చెప్పండి రా, స్థాపించబడింది. సో ఇది స్థాపన జరిగింది అనేటువంటి అంశాన్ని మీరు ఆన్సర్ చేయండి. ఇక నెక్స్ట్ దీనికి సంబంధించి హెడ్ క్వార్టర్స్ ప్రధాన కార్యాలయం ఎక్కడున్నది సార్ అని అంటే కల్కత్తాలో ఉంది అని చెప్పండి రా. ఎక్కడ అని అంటున్నాం? కల్కత్తాలో ఉన్నది. ఇది వెస్ట్ బెంగాల్, మీకు తెలుసు కదా, పశ్చిమ బెంగాల్లో ఉన్నది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. ఇది జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి సంబంధించిన సమాచారం. దీనికి సంబంధించి మైన్స్, మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ పరిధిలో ఇది ఉంటుంది. ఇలా మైన్స్కి సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడిగితే మీరు ఆన్సర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇది లిథియంకి సంబంధించి భారతదేశంలో ఉన్నటువంటి అప్డేట్. ఇక నెక్స్ట్ ఇదే లిథియంకి సంబంధించి మనం ఒక అంశం గురించి ఇంతకుముందు మాట్లాడినాం. ప్రాముఖ్యతలో మినరల్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్ గురించి మాట్లాడినాం రా. దాన్ని ఎంఎస్పి అని అంటారు రా, ఎంఎస్పి అని అంటాం. ఈ ఎంఎస్పి అనేది మన భారతదేశానికి సంబంధించి ఎకానమీలో రైతులకి సంబంధించిన ఇష్యూస్ వచ్చినప్పుడు వస్తుంది రా, మినిమం సపోర్టింగ్ ప్రైస్ అని. కానీ ఇక్కడ ఎంఎస్పిని ఏమంటున్నాము అని అంటే మినరల్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్ అని అంటున్నాం రా. ఏమని అంటున్నాం? మినరల్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్ అని అంటున్నాం, సెక్యూరిటీ పార్ట్నర్షిప్ అని అంటున్నాం. సో ఇలా ఇగో ఈ పార్ట్నర్షిప్కి సంబంధించి ఉన్నటువంటి అంశం ఏంటి అనేది తెలుసుకోవాలి మీరు, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఈ మినరల్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్లో ఎన్ని దేశాలు సభ్య దేశాలుగా ఉన్నవి అని అడుగుతారా. సో ఇది ముఖ్యంగా భూమిలో లభించేటువంటి ఒక 17 రకాల మూలకాలకి సంబంధించి, లిథియం కానీ కోబాల్ట్ కానీ ఇలాంటి వాటికి సంబంధించి ఒక 17 రకాల మూలకాల కోసం, ఎన్ని రకాలు అని అంటున్నాం? 17 రకాల మూలకాల కోసం మినరల్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్ అనేటువంటిది ఏర్పడడం జరిగిందిరా. సో ఈ అరుదైన మూలకాలు ఖనిజాలకి సంబంధించినటువంటి సరఫరా విషయంలో ఇది దృష్టి సారిస్తుందిరా. దేనికి సంబంధించి? సరఫరా విషయంలో దృష్టి సారిస్తుంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. సో మరి ఈ మినరల్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్కి సంబంధించినటువంటి దానిలో ఎన్ని దేశాలు సభ్య దేశాలుగా ఉన్నవి అని అంటే శిరీష చెప్పింది, వెరీ గుడ్. ఇందులో 14 దేశాలు సభ్య దేశాలు రా. ఎన్ని దేశాలు ఇందులో సభ్యులుగా ఉన్నవి అని అంటే ఇగో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, దీన్ని గుర్తుంచుకోండి. మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతారు, మినరల్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్లో సభ్య దేశాలు ఎన్ని అని. 14 దేశాలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని మీరు గుర్తించాల్సి ఉంటుందిరా. సభ్యులుగా ఎవరెవరు ఉన్నారు సార్ దీనికి సంబంధించి అని అంటే Australia, Canada, Finland, France, Germany, India, Italy, Japan, Republic of Korea, Norway, Sweden, UK, US, అలాగే EU. ఇగో ఈ దేశాలన్నీ కూడా ఇందులో సభ్య దేశాలుగా ఉన్నవి అనేటువంటి అంశాన్ని మీరు గుర్తించాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సభ్యుల సంఖ్య ఎంత అని అంటారు. మినరల్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్ అనేది భూమిలో లభించేటువంటి 17 రకాల ఖనిజాలకి సంబంధించి, మూలకాలకి సంబంధించి సరఫరా సిస్టమ్ని దానిపై దృష్టి పెడుతూ ఏర్పడినటువంటిదే ఈ మినరల్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్. దీనికి మద్దతు ఇచ్చేందుకు కూడా ఇప్పుడు భారత్ లిథియం బ్లాక్స్ కొనుగోలు అనేటువంటిది అర్జెంటీనాతో చేసుకోవడం ముఖ్యమైనటువంటి అంశంగా గుర్తించాల్సి ఉంటుంది. మనం మొత్తం చెప్పినటువంటి అంశాలు కాకుండా ఇటీవల మినరల్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్కి మద్దతునిచ్చేందుకు భారత్ అర్జెంటీనాతో ఒప్పందం చేసుకుందా లేదా బ్లాక్స్ కొనుగోలుకి సంబంధించి లిథియం కోసము అని అంటారు. కొనుగోలు కోసం ఒప్పందం చేసుకుంది అని చెప్పేసి చెప్పాల్సి ఉంటుంది. సో ఇలా ఇగో ఈ అంశాలన్నీ కూడా మనకు ముఖ్యమైనటువంటి అంశాలుగా గుర్తుంచుకోవాలరా. ఇక ఇది ప్రధానంగా ఏం చేస్తుంది సార్ అని అంటే ప్రపంచానికి అవసరమైనటువంటి ఖనిజాల విషయంలో ఇది సంక్లిష్టంగా వ్యవహరించడం కాకుండా స్థిరమైనటువంటి విధానాలతో ముందుకెళ్తుంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ ఖనిజాల సరఫరాకి సంబంధించినటువంటి పెట్టుబడి అంశాలను పరిశీలిస్తుంది అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.